ఆయన గారు టిఫిన్ చేసి సత్తుపల్లి బయలుదేరిన వెంటనే ఇక నేను టిఫిన్ చేయటం మొదలెట్టాను. ఈరోజు 2 రకాల చట్నీ చేశాను, 2 సార్లు ఇడ్లీ చేశానండి. 2 రకాల చట్నీ ఏంటంటే ఎండుమిర్చి పల్లీ చట్నీ, పచ్చిమిర్చి పల్లీ చట్నీ చేశాను. నేనైతే ఎండుమిర్చి పల్లీ చట్నీ కారపొడి వేసుకొని ఇడ్లీ తినేసాను. ఇక ఇడ్లీ రెండోసారి పొయ్యి మీద ఎందుకు పెట్టానంటే అమ్మ కోసం అండి, అమ్మ నాన్న కోసం. నిన్న అమ్మకి జ్వరం తగిలింది, ఆయన గారు వెళ్ళి తీసుకొచ్చారు హాస్పిటల్లో చూపించుదామని. హాస్పిటల్లో చూపించాను. ఇక నాన్న అడిగాను, ఈరోజు కొంచేసే నాన్న ఇక్కడికి ఇంటికి వస్తే పనులు చేస్తుందా నాన్న అంటేను, మా నాన్న అయితే సాధారణంగా అమ్మకి ఏదైనా ఇబ్బంది వస్తే పనులు చేయనీయడు, అన్నీ నానే చేస్తాడు. కానీ ఏదో ఆ పేరు మీద ఉంచమని అంటే ఉంచుతాడని అడిగితే సర్లే అని ఉంచి వెళ్ళిండు. ఇక పొద్దున్నే ఫోన్ చేశాను నాన్నకి, నాన్న పొద్దున్నే రా ఇక్కడ టిఫిన్ చేద్దులే రా అని అన్న. నాన్న వచ్చేసాడు. అప్పటికి నాకు ఇంట్లో కొన్ని పనులు అయిపోయినాయి, అమ్మకి జ్వరం తగిలింది కాబట్టి కొంచెం ఆలస్యంగా లేసింది.
ఈలోపే
నాన్న వచ్చేసాడు. ఇక ఇడ్లీ వేసేసాను, ఉడికినవి ఇద్దరికి పెట్టేశాను, తింటున్నారు.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్.